వాస్తవానికి ఇప్పుడు రాష్ట్రం ఎలా ఉందంటే పిచ్చోని చేతిలో రాయిలా ఉందన్న.
ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, ఏజ్
ఎందుకంటే గతంలో మనం చూసినట్టయితే ఒక సంవత్సరం మేము కడుపు కాల్చుకుంటే రాష్ట్రంలో ఉన్న అప్పులు కుప్పలు అన్ని మొత్తం తీరిపోతాయి అంటున్నాడు.
గుండెపోటు అది అంటే కొంతమందికి రికమెండ్ చేయడం అంతే వీడియో. కానీ వ్యూస్ వచ్చినాయి కదా, డబ్బులు వస్తాయి.
అదే ఇప్పుడు చూస్తే నన్ను పోసినా కూడా ఒక్క రూపాయి కూడా లేదు, మీరు ఇష్టం ఏం చేస్తారు, నన్ను పోసుకొని తింటారా అంటున్నాడు.
అవును, మరి మనీ చూపించట్లేదా?
అంటే ప్రజల్ని ఎంత పిచ్చోళ్ళని చేశారో ఒకసారి అర్థం చేసుకోవచ్చు.
షార్ట్స్ మనీ చూపిస్తుంది కదా. చూపిస్తుంది.
ఎందుకంటే ఒక రూపాయి లేవంటే ఇప్పుడు 6 గ్యారెంటీలు ఎలా నెరవేరుస్తాడు? ప్రజల అంటే ఇప్పుడు కష్టాలను నెరవేర్చలేను, సో ఉంచితే నన్ను ఉంచండి, లేదంటే మీ ఇష్టం ప్రభుత్వం కుప్పకూలుతుందని డైరెక్ట్ గా ఒక సీఎం అనడం అంటే ఎంతవరకు అది కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలు కూడా. గతంలో కూడా ఆయన ఒక నేషనల్ మీడియా ఛానల్ తో చెప్పడం జరిగింది, స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది.
చేసుకోవచ్చు, కానీ అవన్నీ మార్చుకోవాలి, టైటిల్స్ మార్చాలి,
అది ఎన్నికల హామీలో ఇప్పుడు రేస్ అనేది ఉంటుంది, ఎందుకంటే అన్ని పార్టీలు రేస్ లో ఉంటాయి కాబట్టి ఆ రేసులో గెలవడానికి మాత్రమే అన్ని హామీలు ఇస్తా అని చెప్పడం జరిగింది తప్పించి ఇక్కడ మేము లంక బిందెలు ఉన్నాయనుకుని వస్తే ఇక్కడ ఖాళీ కుండలున్నాయి, ఏమి ఇయ్యనికి ఏం లేదు, మాకే తినడానికి ఏం లేదు అంటారు.
వర్డ్స్ మార్చాలి. నెక్స్ట్ ఇంకేంటి, లోన కంటెంట్లో చంపేస్తాం, నరికేస్తా, చంపి నరికే లేకంటే అది మార్చాలి. అయితే మార్చాలి. బీప్ వేసుకోవచ్చు. బీప్ అందులో ఎడిటింగ్లో వేసుకోవడం చాలా కష్టం.
సో ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటి సందర్భంగా ఇది చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మీ ఎమ్మెల్యేల జీతాలు, మీ ఎంపీల జీతాలు, మీ ముఖ్యమంత్రి జీతం ఒకసారి ఆపి ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆపితే రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా ఉన్న అప్పులతో సహా అన్ని హామీలు కూడా నెరవేరుతాయని కోరుకుంటున్నాను.
వేసుకుంటే వేసుకోవచ్చు. అంటే అది బీప్ ఎడిటింగ్ అంటే ఆ పార్ట్లు లేపడం ఈజీ అనుకుంటా. ఆడియో ఎందుకంటే సపరేట్ మన ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో చేసినంత ఈజీగా ఏమి ఉండదు అక్కడ. ఆడియో ఫైలు మళ్ళీ రీఅప్లోడ్ మరి
కేంద్రం నుండి డబ్బులు తెచ్చుకోవడం కాదండి, కేంద్రం ఎట్లా తాను ఇవ్వాల్సిన డబ్బులు ఎలా ఇస్తుంది, ఎందుకంటే జాతీయ రహదారులకు కానీ అనేక పనులకు ఇస్తుంది, రైల్వేలకు.
అంటే ఎడిటింగ్లో అయితే నో ప్రాబ్లం, బీప్ వేసుకోవచ్చు, లేకపోతే సైలెంట్లో పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
సో ఇప్పుడు వాడు చెయ్యలేక ఇంకోటి మీద దొబ్బడం అంటే ఇదే అండి.
మళ్ళీ అప్లోడ్ దానికంటే ఆల్రెడీ 50,000 వచ్చినాయి కాబట్టి ఈ వీడియోలు అలా వదిలేసుకోవడం.
ఏమైనా ఉంటే దమ్ముంటే ఇచ్చిన హామీలను నెరవేర్చేంత కెపాసిటీ ఉంటే ఉండాలి, లేదంటే రాజీనామా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. నిన్న ప్రెస్ మీట్ లో ఆయన స్వయంగా చెప్పడం జరిగింది కదా, డబ్బులు లేనప్పుడు నువ్వు నెరవేర్చలేనప్పుడు, నువ్వు ఇన్కమ్ ను క్రియేట్ చేయలేనప్పుడు నువ్వేం సీఎం?
రిపోర్ట్ ఎవరైనా కొట్టు కూడా ఉండొచ్చు. ఎందుకంటే పెహల్గామ్ మీద నెగిటివ్ ఎవరైనా రిపోర్ట్లు కొడుతున్నారు.
లోటు బడ్జెట్ ఉంది, ఇక్కడ అప్పులలో ఉంది రాష్ట్రం అని తెలుసు. సో ఆయన ఇప్పుడు నిన్న ఈ రోజు కేటీఆర్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, 50,000 కోట్లు ఈయన కూడా అప్పు తేవడం జరిగింది కదా. అప్పుడు ఆ బడ్జెట్ ఎంత అండి? రాష్ట్ర బడ్జెట్ 2,000 కోట్లు అయితే ఇప్పుడు 18,500 కోట్లు, అంటే ఎంత పెరిగింది? సుమారు 80%, 95% పెరిగింది.
దొరకచ్చు. నేను ఎప్పుడు
అంటే అప్పుడున్న పార్టీ, అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ ఎంతవరకు తీసుకురాగలిగింది ఒకసారి చూడండి.
రెస్ట్రిక్టివ్ వర్డ్స్ని ఏమన్నా దొరక
అప్పుడు 2,000 కోట్లు ఉండే, ఇప్పుడు 18,500 కోట్లకు ఇన్కమ్ పెంచిందండి, బడ్జెట్ పెంచింది. సో ప్రజలందరికీ మౌలిక సదుపాయాలు కల్పించి, అదే సెక్రటరేట్ కట్టింది, అదేవిధంగా కేబుల్ బ్రిడ్జ్లు కానీ, అండర్ పాస్లు కానీ, అనేక మెడికల్ కాలేజీలు కానీ, అనేక రకాలుగా డెవలప్మెంట్ కోసమే కొంతవరకు అప్పు చేయడం జరిగింది తప్ప వేరే ఉద్దేశం కోసం కాదు కదండి. అలా ఎప్పుడు కూడా 6,000 కోట్లు అప్పు తేవడం జరుగుతుంది, ఆశా వర్కర్లకు ఆపడం జరుగుతుంది, లేదంటే ఒక మంత్ పింఛన్లు ఆపడం జరుగుతుంది, ఒక మంత్ ఇట్లా టీచర్ జీతాలు ఆపడం జరుగుతుంది, ప్రతి ఒక్క నెల ఒక్కొక్కరికి జీతాలు ఆపడం జరుగుతుందని చెప్తున్నారు.
తీవ్రవాదులు ఉన్నారు. బాగుంది బాగుంది బాగుంది.
4 సంవత్సరాలు 3 సంవత్సరాలు మీ ఎమ్మెల్యేలు ఎంపీల జీతాలు తీసుకోకుంటే రాష్ట్రం బాగుంటుందని కోరుకుంటున్నాను.